అందుకే మరి మార్చమనండి. ఏంటి ప్రాబ్లం? ఎవరు ఆపుతున్నారు?
ఎవరు ఆపారు వాళ్ళు?
ఆయన మీరు సెట్ చేసుకోండి, సెట్ చేసుకొని అవి మార్చమని మార్చేసుకోండి. మీరు ఇచ్చేయండి, లొకేషన్ ఇచ్చేయండి. కాంట్రవర్సీ అవ్వకుండా చూసుకోవాలి సార్. ఏముంది ఎక్కడ నీకు ఎక్కడ
తీసా ఇబ్బంది లేదు.
దగ్గరికి అది రైల్వే కోర్టు వస్తుంది అదే కదా, ఫాలో అప్ చేస్తాను.
పైన
కాంపౌండ్ వాళ్ళు పగల కొట్టాలా?
కాంపౌండ్ వాళ్ళు అవుతా ఆల్రెడీ పగలగొట్టి కట్టారు సార్. లోపల కాంపౌండ్ వాళ్ళు కట్టారు. ఈ టెంప- ఈ- ఈ వాల్ తీసేయటమే, ఇది తీసేయటమే, తీసేస్తారు.
కట్టారు, మరి ఇదే పగల కొట్టేయచ్చు కదా, మరి ఎవరు పగల కొట్టాలి అది?
తీసేటప్పుడు ఆ బోర్డు అంటారు సపరేట్గా తీసి జాగ్రత్తగా పెట్టండి.
మీరు వన్ డే అని కాదు, తీసేయండి. వాళ్ళు వాళ్ళు పని చేసుకోవాలి కదా. ఈరోజు ఒకటి ఎందుకు ఇంత మీరు చేసేస్తే వాళ్ళు ఉంటారు. ఏది మన కాంట్రాక్టర్ ఇప్పుడు ఇటు సైడు ఆ రైల్వే బ్రిడ్జ్ లోపు ఎన్ని పిల్లలు? పద్నాలుగు, ఫోర్టీన్ చేయాలి.
సెవెన్ ఇంటూ టూ ఫోర్టీన్ వస్తుంది సార్. ఫోర్టీన్ చేయాలి ఇక్కడ.
ఫోర్టీన్ ఎన్ని ఒక సైమల్టేనియస్ ఒకేసారి
అక్కడి నుంచి ఓపెన్ చేస్తాం సార్. ప్యారలల్ ఫోర్ మెంబర్స్ లొకేషన్ ఒకే సైడ్
రెండు సైడ్లు వెహికల్.
రెండు సైడ్ ట్రాఫిక్ వర్షం పడే కంటిన్యూ చేసేస్తాం సార్.
డిసెంబర్ ఫిఫ్టీన్త్కి ఏడు అయిపోతుంది.
ఫిఫ్టీన్త్కి మీకు ఫౌండేషన్ మొత్తం క్లియర్ అయిపోతుంది.
పగలు కొట్టేసి ఎలక్ట్రిక్ లైన్ చేంజ్ చేయడం, ఈ చెట్టు మొక్కలు కట్టేసి ఇది ఇచ్చేస్తే ముందు ఇటు సైడ్ వేసుకుంటారు.
స్టార్ట్ చేసేస్తాం.
ఇంకా నెక్స్ట్ నీకు ఇంకెక్కడ ప్రాబ్లం ఉంది ఇక్కడ?
నెక్స్ట్ ఇంకో సెక్షన్ సార్,
ఇది అది కాదు, ఇదంతా ఖాళీయే కదా మీకు.
ఇదంతా ఓకే సార్.
ఇది ఇది చేసుకోవచ్చు కదా మీరు.
ఇది ఎలక్ట్రికల్ తీసేస్తే చేసుకోవచ్చు సార్. ఎలక్ట్రికల్ తీసేస్తే మొత్తం P ten P nine
సరే నేను అనేది ఇక్కడ
రైల్వేది compound వాళ్ళు ఉంది సార్, అది problem.
P ten P nine
Railway compound వాళ్ళు, రైల్వే ప్రాపర్టీ
కాంపౌండ్ వాళ్ళు కొట్టాలంటే ఎవరు కొట్టాలి? మీరే కొట్టాలా? వాళ్ళతో ఒకసారి మాట చెప్పి కొట్టేద్దామా?
ల్యాండ్ ఏమన్నా
అదే అది కూడా అవసరం అయితే కొట్టేద్దు. ల్యాండ్ వస్తుంది, అది వాళ్ళు లేకపోతే రేపు వస్తుంది. దానికి కాంపౌండ్ వాళ్ళకి సంబంధం ఉంది. ఓకే ఓకే, అదొకటి. సో ఇక్కడ వరకు మీకేం ఇబ్బంది
ఇబ్బంది లేదు సార్. యాక్చువల్గా మనకు వన్ ట్వంటీ ఫీట్ ల్యాండ్ ఇస్తాను సార్.
కాంపౌండ్ వాళ్ళు రైల్వే వాళ్ళకి చెప్పి ఎక్స్చేంజ్ నడుస్తుంది, మేము కాంపౌండ్ వాళ్ళ వరకు కొట్టేసుకుంటాము, మీకు అది ఎట్టి పరిస్థితుల్లో వస్తుంది, వర్క్కి ఇబ్బంది అవుతుందని ఒక మాట చెప్పు చెప్పి ఓకే అంటే కొట్టేది. అందరికీ ధన్యవాదాలు. గుంటూరులో జరుగుతున్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్స్లో రొటీన్ రివ్యూలో పార్ట్ ఇది. పొద్దున ఇప్పుడు ఇక్కడికి వచ్చే ముందు మిర్చి యార్డ్ ఫ్లైఓవర్ చూసి వచ్చాం, అక్కడ కూడా వర్క్ ఫాస్ట్గా ఉంది. జనవరి ఫస్ట్ సెకండ్ వీక్ కల్లా రెండు పిల్లర్లు అయిపోయి గడ్డర్స్ వేసి ట్రాఫిక్ వెళ్ళే విధంగా చేస్తా అన్నారు. సో దానికి విగ్రహం కొద్దిగా అడ్డగుంటే దాన్ని అన్నగారి విగ్రహాన్ని కొంచెం వెనక్కి పెట్టే విధంగా దానికి ఒక గైడెన్స్ ఇచ్చాము. సో అది జనవరి ఫిఫ్టీన్త్కి అయిపోతుంది. అదేవిధంగా శంకర్ విలాస్ బ్రిడ్జ్ వచ్చేటప్పటికి ఇప్పుడు ఇక్కడ టోటల్గా ఇంకొక సెవెన్ పిల్లర్స్ రావాలి. ఇక్కడ ఉన్నటువంటి ఈ కాంపౌండ్ వాల్ ఒకటి అడ్డం ఉంది, చెట్లు ఒకటి, కరెంట్ లైన్స్ ఇక్కడ కొన్ని ఇష్యూస్ ఉన్నాయి. ఇవన్నీ కూడా రెండు మూడు రోజుల్లో క్లియర్ చేస్తానని చెప్తా ఉన్నారు. ఏదేమైనా ఇటు సైడు ఈ రైల్వే ట్రాక్ ఇటు సైడ్ మొత్తం కూడా December fifteenth December జీజీ ఇటు సైడు డిసెంబర్ ఫిఫ్టీన్త్ కల్లా ఈ పిల్లర్స్ అన్నీ అయిపోతాయి.
Yes sir, December fifteenth G G H అయిపోతుంది.
ఎందుకంటే last two three three months ఎప్పుడు లేనంత వర్షాలు పడటం, వర్షాలు పడ్డప్పుడల్లా వాటర్ వెళ్ళటం, లోపలికి మళ్ళీ వాటర్ అంతా తీయటం, దానివల్ల అనుకున్న దానికంటే మాకు ఒక వన్ మంత్ బిహైండ్ ఉన్నాం. అయితే అడిషనల్గా మ్యాన్ పవర్ని అంతా పెట్టి అనుకున్న టైం కంటే అల్టిమేట్ టైం కంటే అనుకున్న దానికంటే ముందే అయ్యే విధంగా ప్లాన్ చేస్తూ ఉన్నాం. మాకు కొంచెం రైల్వే ప్రాపర్టీస్ ఒకటి రెండు ఇష్యూస్ ఉన్నాయి, రైల్వే బోర్డు వరకు వెళ్ళినాయి, మేము ఫాలో అప్ చేస్తూ ఉన్నాం ఢిల్లీలో. అది రాగానే ఆ కాంపౌండ్ వాళ్ళు కూడా తీసేస్తే ఇటు సైడ్ అంతా మాకు క్లియర్ అయిపోతుంది. తర్వాత అటు సైడ్ ఇంకొన్ని ఇష్యూస్ ఉన్నాయి, ఇంకా కొంతమంది ప్రాపర్టీస్ ఇవ్వాల్సిన వాళ్ళు ఉన్నారు. మీరందరూ కూడా ఒకసారి పాత్రికేయులు అందరూ కూడా వాళ్ళందరినీ కన్విన్స్ చేయాలని మీ అందరినీ నేను కోరుకుంటా ఉన్నా. మ్యాక్సిమం మేము ట్రై చేస్తూ ఉన్నాం. మేయర్ గారు, కమిషనర్ గారు ఒకటికి పదిసార్లు మీటింగులు పెడతా ఉన్నారు వాళ్ళతోటి. అయినా ఇంకా కొంతమంది ఇవ్వాల్సింది ఉంది. వాళ్ళకి లేనిపోని ఎక్స్పెక్టేషన్స్ క్లియర్ క్రియేట్ చేయటం, అపోహలు క్రియేట్ చేయటం చేస్తూ ఉన్నారు. నగరంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా దయచేసి మీరు కూడా ఈ విషయాన్ని అర్థం చేసుకొని మీ స్థాయిలో మీరు కూడా ఏదన్నా వాళ్ళతో మాట్లాడితే బాగుంటుంది అనేది మా ఉద్దేశం. Thank you అమ్మా.